Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మైలకోడే నాలుగు సంవత్సరాల వయసు ఉందంట ఫ్రెండ్స్. మరి రైతు రాజశేఖర రెడ్డి అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం ఆల్మాస్గూడ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు రాజశేఖర రెడ్డికి చెందిన ఈ యొక్క మైలకోడ అయితే అమ్ముతున్నారు. దీని ఏజ్ ఫోర్ ఇయర్స్ అని చెప్పారు ఫ్రెండ్స్. మరి రేటు విషయానికి వస్తే యాభై ఐదు వేలుగా చెప్తున్నారు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. పనిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట. మీరు అక్కడికి వచ్చి పని కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దన్నారు. కావాలనుకున్న వాళ్ళే కాల్ చేయమన్నారు ఫ్రెండ్స్. మరి పైన స్క్రీన్ పైన నెంబర్ ఉంది, రైతు Rajasekhar Reddy nine three nine four eight two five three five eight. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా కావాలనుకుంటే రేటు విషయంలో ఏమైనా మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా వారిని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.